Hi viewers, good morning. Welcome to our channel Karuna's Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోతున్న story name You Are Mine Contract Marriage, Khushi దేవాంశుల ప్రేమ కథ పార్ట్ సిక్స్టీ త్రీ. ఇక స్టోరీ స్టార్ట్ చేసేద్దామా? వర్క్ బిజీలో ఉన్న జాన్ ఫోన్ పదే పదే వైబ్రేట్ అవుతూ ఉండడంతో పీసీ నుండి చూపు తిప్పకుండానే కాల్ లిఫ్ట్ చేసి ఫోన్ చెవు దగ్గర పెట్టుకుంటూ సీరియస్గా హలో అంటాడు జాన్. అవతలి వాళ్ళు కాల్లో ఏం చెప్పారో మరి అది వింటున్న జాన్ ముఖంలో రంగులు ఊసరవల్లిలా మారిపోతే టేబుల్పై ఉన్న కార్ కీస్ అందుకొని చరణ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే ఆఫీస్ దాటుతాడు జాన్ టెన్షన్గా. డ్రైవ్ చేస్తున్న జాన్ మెదడు ఎన్నో విషయాల గురించి ఆలోచిస్తున్నా చేతులు మాత్రం స్టీరింగ్పై పట్టు బిగుసుకొని అతడి ముఖంలో ఎరుపు రంగు పూయిస్తూ గంటలోనే అతడు చేరవలసిన ప్రయాణాన్ని చేరుతాడు జాన్. విసురుగా ఇంటి డోర్ ఓపెన్ చేసుకొని పెద్ద పెద్ద అడుగులతో కోపం నిండిన ముఖంతో గేటు దాటి ఇంట్లోకి వస్తున్న అతడి కళ్ళు రక్తవర్ణం దాల్చడంతో ఏం జరుగుతుంది సుబ్బు ఇక్కడ అని బేస్ వాయిస్తో అడిగి అందరి అటెన్షన్ అతడిపై పడేలా చేసుకుంటాడు జాన్. జాన్ మాట సడన్గా వినిపించడంతో ఎంతమంది మధ్యలో ఉన్న విషయం కూడా మరిచి అతడి చెంత చేరి జాన్ భుజం చుట్టూ చేవేసి తండ్రిని భయంగా చూస్తుంది సుబ్బలక్ష్మి. ఆ ఇద్దరి మధ్యలో ఉన్న సాన్నిహిత్యం, వారి మధ్య బంధం ఏంటో అక్కడున్న వారికి అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టకపోయినా అమ్మాయి అందంగా ఉండడంతో ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడు సదరు పెళ్ళికొడుకు. జాన్ కోపం వెనుక విషయమేంటో ఇప్పుడు అర్థమవుతుందనుకుంటా. అర్థం కాలేదా? అదేనండి, తెలుగింట పేరిట పెళ్లి చూపులు జరుగుతున్నవి సుబ్బలక్ష్మి కిషోర్కి మధ్యలో. సుబ్బు, నువ్వేం చేస్తున్నావు? వచ్చి పెళ్లి వాళ్ళ ముందు నా పరువుకి ఆటంకం కలిగించకుండా మర్యాదగా వచ్చి ఆ అబ్బాయి ముందు కూర్చో గట్టిగా అరుస్తూ అంటారు సుబ్బు తండ్రి అయిన స్వామి గారు. తండ్రి మాటకు చూపులకు భయం ఓ రేంజ్లో ఉన్న జాన్పై ఉన్న ప్రేమ దానికి పోటీగా నిలవలేకపోవడంతో తల వంచి జాన్ వెనకే ఉండిపోతుంది సుబ్బలక్ష్మి. స్వామి గారికి సుబ్బు ప్రేమ విషయం తెలుస్తుంది. ఎలాగా అంటారా? కొడుకు చందర్ ద్వారా. అతడికి ఎవరూ లేకపోయినా గుణగణాలు మెచ్చి పెళ్లికి ఒప్పుకున్న జాన్ ఒకరి కింద ఉండడం స్వామి గారికి ఇష్టం ఉండదు. అదే విషయం కొడుకుకి చెప్పినా జాన్ దేవు నుండి వేరుపడడం అసాధ్యమని తెలిసి అది కుదరదు నాన్నగారు అని చందర్ తేల్చి చెప్పేయడంతో తండ్రి హృదయం మరోసారి కూతురు వల్ల బాధతో ములుగుతుంది. కొడుకు కూడా అలాగే ప్రేమ పెళ్ళి వద్దు అన్న ఇంట్లో నుండి వెళ్ళిపోయి మరీ పెళ్లి చేసుకోవడం, ఇప్పుడు కూతురు కూడా ప్రేమించిన వాడు ఒకరి ఇంట్లో ఉంటూ వాళ్ళ కాళ్ళ కింద పనిచేయడం నచ్చక కొడుకు లేని టైం చూసి ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు స్వామి.
కన్నతల్లి ఉన్నా తండ్రి ముందు భయంతో నోరు మెదపకపోతూ ఇంటి కోడలికి మాట్లాడే హక్కు లేదు అన్నట్టు ఉంటుంది స్వామి గారి ప్రవర్తన. చిన్నప్పటి నుండి క్రమశిక్షణ క్రమశిక్షణ అంటూ నాలుగు గోడల మధ్య పెరిగిన సుబ్బు తండ్రిపై ఉన్న గౌరవంతో ఇష్టం లేకపోయినా పెళ్లి చూపులకు సిద్ధమయ్యి బరువైన మనసుతో భారం నిండిన గుండెలతో చిరునవ్వు లేని ముఖంతో కిషోర్ ముందు కూర్చోడానికి రెడీ అవుతుంది మన సుబ్బలక్ష్మి. కానీ ఇప్పుడు సుబ్బు నడి ఇంట్లో జాన్ని చూసి తండ్రిని చూసి భయం వేస్తున్నా ఆ భయం ఇప్పుడు దాటకపోతే జీవితాంతం తనకు ఇష్టం లేని వాడితో బతకాలి అన్న ఆలోచన సుబ్బుని నిలవనీయకపోవడంతో జాన్ చెంత చేరుతుంది సుబ్బలక్ష్మి. ఇక ప్రజెంట్లోకి వెళ్తే, సుబ్బు చెప్పేది నీకే అర్థం కావడం లేదా? వాడి నుండి పక్కకు జరిగి నిలబడు. ముక్తకంఠంతో అరుస్తున్న స్వామిగారిని పట్టించుకోకుండా ఆమె భుజం చుట్టూ చేతిని వేసి సుబ్బుని తనకి దగ్గరగా లాక్కొని నిలబడతాడు జాన్. అమ్మో అమ్మో, పిల్ల చూడు ఎంతమంది ఉన్నా భయం లేకుండా బరితెగించి వాడి పక్కన ఎలా నిలబడిందో అని నోటిపై చేతిని ఉంచి కసిగా అంటుంది పెళ్ళికొడుకు తల్లి. అమ్మా నువ్వు కొంచెం సేపు ఆగు అని పెళ్ళికొడుకు అంటుంటే, ఏంట్రా ఇంకా ఆగేది, చూడు అటు పెళ్ళి కాకముందే ఇలా ఉంది అంటే ఆ పిల్ల, పెళ్ళి తర్వాత ఆ పిల్ల కోసం మనం రోజు రోడ్లు పట్టుకొని తిరుగుతూ దానికోసం వెతకాలి. ప్రపంచంలో అమ్మాయే దొరకనట్టు చాలా మంచి సంబంధం తెచ్చారు అని పెళ్ళిళ్ళ పేరయ్యకు కూడా నాలుగు చివాట్లు పెట్టి కొడుకు భర్తతో కలిసి ఆ పెళ్లి కొడుకు తల్లి అక్కడ నుండి కదిలితే ఆవిడ మాటలకు కట్టలు తెచ్చుకున్న కోపాన్ని కూడా అదుపు చేసుకుంటాడు జాన్. అసలు ముందు ముందు ఏం జరుగుతుందో చూసి స్వామిగారి నిర్ణయం తెలుసుకోవాలి అని ఉన్నా తల్లి బలవంతంపై లేచి దిగులుగా సుబ్బు ముఖాన్ని చూస్తూ వెళ్ళిపోతాడు కాబోయే పెళ్లికొడుకు అవ్వబోయి ఆగిన కిషోర్. అప్పుడు నీ అన్న వద్దన్నా ఆ పిల్లతో వెళ్ళిపోయి నా పరువు తీశాడు. నువ్వేమో వచ్చిన అందరి ముందు నన్ను అవమానించి వీడి పక్కన నిలబడ్డావు. అప్పుడు జరిగిన దాంట్లో ఇప్పుడు జరుగుతున్న దాంట్లో మీకు మీ పరువు మర్యాదలు కనిపిస్తున్నాయేమో, కానీ మాకు మాత్రం ఆవిరవ్వని మీ పిల్లల సంతోషం కనబడుతుంది అంకుల్ అని జాన్ అంటుంటే, చూడు బాబు, నాకు కావాల్సింది నా పిల్లల సంతోషం కాదు, నా పరువు ప్రతిష్టత. మరోసారి అది చేయి జారకుండా ఉండడం కావాలి. నీ గురించి మా అబ్బాయి మొత్తం చెప్పాడు. వాడు చెప్పిన ప్రకారంగా చూస్తే నీకు వంకపెట్టి నా కూతురి నుండి దూరం చేయడానికి నాకు ఎటువంటి అడ్డు కనిపించలేదు. కానీ ఒక్కటి అంటూ స్వామిగారు ఆలోచిస్తూ ఆగిపోవడంతో, ఏంటది చెప్పండి అంకుల్, అది ఏదైనా సరే మార్చుకొని మీకు నచ్చినట్టుగా అంటూ జాన్ ఏదో చెప్పబోతూ ఉండగానే, నీ ప్రాణ స్నేహితుడైన దేవ్ నుండి నువ్వు వేరుపడి నీ కాళ్ళపై నువ్వు నిలబడాలి. అప్పుడే నువ్వు ప్రేమించిన అమ్మాయితో నీ పెళ్లి జరుగుతుంది అంటారు స్వామి. స్వామి మాటకి సుబ్బలక్ష్మి షాక్ అయిపోతే ఆమె భుజం చుట్టూ ఉన్న జాన్ చెయ్యి పట్టు విడవడి కిందకు జారిపోతుంది. కంటిలో నుండి జారుతున్న కన్నీటితో జాన్ వైపు సుబ్బు చూస్తుంటే గొంతు పెగలకపోయినా, అది కాకుండా మరో మాట అడగండి అంకుల్, ఖచ్చితంగా చేస్తాను. కానీ దేవ్ నుండి విడిపోవడం అనేది నా ప్రాణం పోయినా జరగని పని. అది జరగకపోతే ఈ పెళ్ళి కూడా ఎన్నటికీ జరగదు. నా మాట కాదు కూడదని నా కూతురు నన్ను కాదు అని ఈ ఇంటి నుండి అడుగు బయటకు పెట్టిన మరుక్షణం అప్పుడు తీసుకోలేని ప్రాణం ఈసారి మాత్రం గాలిలో కలిసిపోయి నా దేహం మట్టిలో ఒదిగిపోతుంది అంటూ ఆవేశంగా అరుస్తారు స్వామి. అంకుల్ అని జాన్ కూడా స్పందిస్తుంటే, లేదు, ఎవ్వరేం చెప్పినా నా మాట మనసు ఏది కూడా మారదు. నా కూతురంటే నీకు నిజంగా ఇష్టమైతే అతగాడిని వదిలి నా ఇంటికి ఇల్లరికపు అల్లుడుగానో లేదా నా డబ్బుతో వ్యాపారం చేసి నీ కాళ్ళపై నిలబడి నా ఇంటి గుమ్మంలో అడుగుపెట్టు. మరుక్షణం నా కూతురిని నీతో పంపిస్తాను, మీకు నచ్చినట్టు పెళ్లి జరిపిస్తాను అంటూ కోపంగా చెప్పిన స్వామి రూంలోకి వెళ్ళిపోతే పెద్దవారి మాట కాదు అనలేక ఇంటిలో ఆడవాళ్ళు మౌనంగా మారిపోతారు. సుబ్బు జాన్ సమాధానం చెప్పకముందే అతడి నిర్ణయం తెలిసినదయ్యి ఏడ్చుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. మొదటిసారి చూసిన మొదటి చూపులోనే నచ్చిన అమ్మాయి అతడి మనసులో మాట చెప్పకముందే అర్థం చేసుకున్న ఆ అమ్మాయి, అతడు మనసు ఎరిగి అన్ని పనుల్లో జాన్కి తోడుగా నిలిచిన ఆ అమ్మాయి, అతడి ప్రాణమైన స్నేహాన్ని కూడా అన్నయ్య అన్న బంధంతో కలుపుకున్న ఆ అమ్మాయి ఇప్పుడు అదే స్నేహం వల్ల ఆ అమ్మాయి జాన్కి దూరం అవుతుంది. ప్రాణమైన స్నేహితుడికి ప్రాణంగా మారిపోయిన అమ్మాయిని ఇద్దరిలో ఎవరినీ వదులుకోలేక సతమతమవుతూ నీళ్ళు నిండిన కళ్ళతో ఇంటి బయటికి నడుస్తాడు జాన్ భారమైన అడుగులతో. సుబ్బు ఇంటి ముందున్న కార్ డోర్ ఓపెన్ చేస్తున్న జాన్కి గది కిటికీలో నుండి ఏడుస్తూ అతడి వైపే చూస్తున్న ఆమె కన్నీళ్లు గుండెల్లో మంటను పుట్టిస్తున్నా కష్టంగా అక్కడి నుండి కదిలి ఆ వీధిని దాటి వెళ్ళిపోతాడు జాన్. జాన్ దగ్గర సీన్ కట్ చేసి దేవ్ దగ్గర ఓపెన్ చేద్దాం. దేవ్ కన్నా జాన్ టైం స్పేస్లో ముందున్నాడు, గమనించగలరు.
హాల్లో ఉన్న మినీ కిచెన్లో షార్ట్ అండ్ కట్ బనియన్తో కాఫీ ప్రిపేర్ చేస్తున్న దేవ్ని అప్పుడే ఫ్రెష్ అయ్యి నైట్ వేర్లో వచ్చిన ఖుషి అతడిని వెనక నుండి హగ్ చేసుకొని ఏం చేస్తున్నారు అని క్యూట్గా అడుగుతుంది ఖుషి. కాఫీ ప్రిపేర్ చేస్తున్నా అంటాడు. నడుము చుట్టిన చేతులను పట్టుకొని ఫోర్స్గా ముందుకు లాక్కుంటూ అంటాడు దేవ్. అతడు గట్టిగా లాగడంతో నొప్పి పుట్టి ఔచ్, మీరేం చేస్తున్నారు అంటూ అతడి మొరటుతనానికి ఎదభాగం భారంగా మారడంతో నుసిగ్గుతో అడుగుతుంది ఖుషి. హగ్ అంటే ఇద్దరు అతుక్కునేలా చేసుకోవాలి కానీ అంటి అంటనట్టుగా కాదు, నాకు ఆల్వేస్ టైట్ హగ్ కావాలి బేబీ అని ఇన్నోసెంట్ ఫేస్తో ఆమెకి చెప్పి ఖుషిని అతడి ముందుకు తెచ్చుకుంటాడు దేవ్. ఏంటి ఓకేనా ఇప్పుడు? కళ్ళు ఎగరేస్తూ అడుగుతున్న దేవ్ చూపులకు ఖుషి చూపులు సిగ్గుతో వాలిపోయి గుండెలపై తల వాలుస్తున్న ఆమె కళ్ళకు చిక్కుతుంది బనియన్ నుండి కొంచెంగా కనబడుతున్న అతడి గుండెలపైన టాటూ. ఇదేంటి దేవ్ గారు అని కొంచెంగా వణుకుతూ లోగొంతుతో అడుగుతూ అతడి బనియన్ తప్పించడానికి చూస్తుంది ఖుషి. ఖుషి, ఇప్పుడు ఇదంతా అవసరమా? అది అంత ఇంపార్టెంట్ కాదు, లివ్ it అంటూ దేవ్ పక్కకి తప్పుకుంటున్నా అతడి చేతిని పట్టుకొని ఆపుతూ నేను అది చూడాలి అంటుంది ఖుషి. ఆమె మారిన గొంతుకు ఇక తప్పదు అనుకొని కట్ బనియన్ తీసి ఆమె ముందు నిలబడతాడు దేవ్. గాలిలో చిన్నగా ఎగురుతున్న హెయిర్, పళ్ళు వరుస కనబడుతున్న చిరునవ్వు, కంఠంపై ఆవ గింజంత పుట్టుమచ్చ, అది ఆమె రూపమే దేవ్ గుండెలపైన టాటూగా మారింది అని గుర్తుపట్టడానికి ఖుషీకి ఎక్కువ సమయం ఉండదు. దేవ్ గుండెలపైన చేతిని ఉంచి ఆ టాటూను చేతితో తడుముతూ నీరు జారుతున్న కళ్ళను పైకెత్తి అతడిని చూస్తూ ఎందుకు ఇలా చేశారు దేవ్ గారు అంటూ బాధలోనే చిరుకోపంగా అతడిని అడుగుతుంది ఖుషి. ఆమె అడిగిన దానికి దేవ్ సమాధానం ఇవ్వడు. అసలు అసలు ఇది ఎప్పుడు ఎంచుకున్నారు? నిన్ను చూసిన తర్వాత అమెరికా వెళ్ళాను కదా అప్పుడు అంటాడు దేవ్. అంటే ఇప్పటికించుమించు సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది కదా మీరు ఈ టాటూ వేయించుకొని? ఆశ్చర్యంగా ఖుషి అడుగుతుంటే హా అంటాడు దేవ్. అప్పుడంటే నాకు తెలియదు కానీ మన పెళ్లి తర్వాత కూడా ఎప్పుడు నాకెందుకు చెప్పలేదు ఈ విషయం గురించి? బాధగా ఆమె ప్రశ్నిస్తుంటే మౌనమే అతడి సమాధానం అవుతుంది. నేను మీతో కలిసి ఉన్న ఆ సంవత్సరం కూడా నాకు ఒక్కసారి కూడా ఈ టాటూ కనిపించకుండా బాగా మేనేజ్ చేశారు కదా. అయినా ఎందుకు దేవ్ గారు మీకు నేనంటే అంత ఇష్టం? మీకోసం ఏం చేశాను అని ఇంత ప్రేమ నాపై అప్పటి నుండి పెంచుకున్నారు మీరు?
అని కన్నీళ్ళతో అడుగుతుంది ఖుషి. ప్రేమను పెంచుకోవాలంటే రీజన్ ఉండాలా? తిరిగి అతడే క్వశ్చన్ చేస్తుంటే, అందం లేదు, మీ ఆస్తికి తగ్గ దానిని అంతకన్నా కాదు, మీకు మీరు పంచినంత ప్రేమను కూడా తిరిగి ఇవ్వలేదు, మీకోసం ఈనాడు ఏమీ చేయలేదు, మీ కష్టంలో నేను తోడులేను, అలసి వచ్చిన మీకు ప్రేమతో నా ఒడిని కౌగిలిగానూ ఇవ్వలేదు, ఇంకా ఏం చేశాను అని ఇంత ప్రేమ దేవుగారు మీకు నేనంటే? ఒక పక్క అంత ప్రేమ నాకు మాత్రమే సొంతం అని సంతోషంగా ఉన్నా అసలు ఆ ప్రేమను అందుకోవడానికి నాకు అర్హత ఉందా అని ఆమె మనసు తనని వేలెత్తి చూపిస్తుంది. నీలాలు జారుతున్న కళ్ళకు స్వేచ్ఛనిచ్చి అతడి గుండెలపై వాలిపోతుంది ఖుషి. హే ఇటు చూడు అంటూ ఆమె ముఖాన్ని కప్పిన ముంగురులను చెవి వెనక్కి సర్దుతూ ఖుషి ఫేస్ని దోసెట్లోకి తీసుకొని ఆమె నుదుటిన ఆర్తిగా కిస్ చేస్తాడు దేవ్. నాకు నీ మీనా లాంటి కళ్ళు నుండి వచ్చే కన్నీరు అస్సలు నచ్చేది కాదు, కానీ ఇప్పుడు అదే కన్నీరు నీ ప్రేమకు రూపంగా ఉన్న నా కోసం వస్తుంటే really I love it baby అంటూ ఖుషి నుదుటిన మరోసారి కిస్ చేసి ఆమెని తన కౌగిల్లోకి అదుముకుంటాడు దేవ్. నేను అడిగింది అది కాదు, మీరెందుకు ఇలా చేశారు అంటుంది ఖుషి. ఒసే, ఎవరి పెళ్ళమైనా అయితే నా మొగుడు గుండెల్లోనూ గుండెలపైన నా రూపాన్నే నింపుకున్నాడని తెలిసి ఎగురి గంతులు వేస్తూ ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేస్తారు. కానీ నా పెళ్ళం కారణం లేకుండా అసలు విషయం వదిలేసి కొసరు విషయానికి సోక్కొండాలు తీస్తూ కన్నీరు మున్నీరుగా విలిపిస్తూ రాగాలు పలికిస్తుంది. ఏంటో ఇవంతా అని అతడు వెటకారంగా అంటుంటే అతడి చిలిపి మాటలకు దేవ్ గుండెల్లో ముఖాన్ని ఆంచి కళ్ళు మాత్రమే ఎత్తి అతడి వైపు చూస్తుంది ఖుషి. మొహం సరిగ్గా కానరాకుండా ఆమె కురులతో కప్పేస్తున్న జుట్టును వెనక్కి సర్దుతూ మొదటి నుండి కూడా ఆమెలో ఎంతో ఇష్టమైన గులాబీ రేకులు లాంటి ఆమె కళ్ళు మాయలో పడిపోతూ కళ్ళు కళ్ళు కలిపిన చోట పెదవులు నిలుపుతాడు దేవ్. అసలు మీరు అంటూ ఆమె ఏదో చెప్పబోతుంటే, ఫస్ట్ టైం నిన్ను టెంపుల్ బయట గుంపులుగా జనం కూడి మన మాట పక్కన ఉన్నవాడికి కూడా వినిపించకుండా చేస్తున్నంత గోలలో కూడా కిలకిలా నవ్వుతూ వెనుకకు చూస్తూ పరుగు తీస్తున్న నీ కాలి అందల సవ్వడి చెప్పింది ఖుషి, నువ్వు ఎప్పటికైనా నన్ను చేరవలసిందే అని.
తల్లిదండ్రులు ఉన్నప్పుడు కూడా ఒక్క అమ్మతో తప్ప ఇంకెవ్వరితో కూడా నాకు ఎక్కువగా క్లోజ్నెస్ కానీ బాండింగ్ కానీ లేదు. కానీ వాళ్ళు ఇప్పుడు నా జీవితంలో ముగిసిపోయిన అధ్యాయంగా మిగిలిపోయారు. అమ్మ ఆలోచన నుండి బయటపడడానికి నా బాల్యం నన్ను చరణ్ కావ్యలతో కలిసేలా చేసింది. కానీ నేను అలా ఉండడం కూడా ఆ దేవుడికి ఇష్టం లేక బాబాయ్ కారణంగా నాకు వాళ్ళు దూరం అయ్యారు. మా కారణంగా ఉన్న తండ్రిని కూడా పోగొట్టుకొని అనాథలా రోడ్డున పడిన జాన్ కనీసం మళ్ళీ మమ్మల్ని కలిసే ప్రయత్నం కూడా చేయలేదు. వాడిలో నాకు అదే నచ్చింది. అప్పుడు నేను ఉన్న సిచ్యువేషన్లో వాడితో క్లోజ్గా ఉంటే ఎక్కడ దూరం అవుతానో అన్న భయంతో జాన్కి కూడా దూరంగా ఉన్నా. కానీ గ్రానీతో చెప్పి వాడి నీడ్స్ మేమే చూసుకున్నాము. అలా వాడి ప్లేస్ మా ఇల్లు చేరితే వాడు మాలో ఒకటిగా కలిసిపోయాడు. తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం నేను యూఎస్ వెళ్ళాలని డిసైడ్ అయ్యి ఇంచుమించు ఫోర్ ఇయర్స్ తర్వాత తిరిగి ఇండియా వచ్చాను. నేను వచ్చాను అని గ్రానీ టెంపుల్లో పూజలు ఏర్పాటు చేసి ఈ బాపు బొమ్మను నా కళ్ళల్లో పడేలా చేసింది. బట్ నాకున్న భయంతో నిన్ను పరిచయం చేసుకోలేకపోయాను. నీ గురించి ప్రతి విషయం తెలుసుకుంటూనే ఉన్నాను. కొన్ని డేస్కే నేను మళ్ళీ యూఎస్ వెళ్ళిపోతే నిన్ను నిత్యం చూసుకోవాలి అని నీ రూపాన్ని నా గుండెలపై ముద్ర వేయించుకున్నాను. తర్వాత మళ్ళీ ఇండియాకి రావడం ఏం జరిగిందో నీకు తెలుసు. ఇంకా అయిపోయిన విషయాలన్నీ మర్చిపోయి ఇక్కడికి ఏ పని మీద వచ్చామో దాని సంగతి చూడు, అర్థమైందా అని అతడి చేతికి మెత్తగా తొలుగుతున్న ఆమె నడుమును గట్టిగా ప్రెస్ చేస్తూ అంటాడు దేవ్. ఔచ్ అంటూ చిన్నగా మూలిగి తమకంగా కళ్ళు మూసుకున్న ఖుషి దేవ్ గురించి ఆలోచిస్తున్న ఆలోచనలు ముందుకు సాగనివ్వకుండా టీషర్ట్ లోపల నుండి చేతిని లోపలికి పోనిచ్చిన దేవ్ ఆమె ఉదర భాగాన్ని తడుముతూ అలాగే ఇంకా పైకి ఆ చేతిని తీసుకెళ్తూ ఉంటుంటే ఆమె అతడి చేతిని పట్టి ఆపేస్తుంది ఖుషి. ఇంకా నా నుండి తెలుసుకోవాల్సినవి ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం బేబీ, ముందు ఒంట్లో రేగుతున్న కోరికలను తీరం దాటిద్దాం అంటూ లోనెక్ టీషర్ట్ మునిపంటితో కిందకు లాగుతూ పెదవులు ఆమె ఎదభాగంపై అద్దుతాడు దేవ్. ఆమె ఆలోచనలు దూరం చేయడానికి అతడు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని తెలిసి దేవ్ చేష్టలకు చిన్నగా నవ్వుకొని అతడి చెంపల్లో చిన్నగా పళ్ళని దించేస్తుంది ఖుషి. ఆ రాక్షసి, ఎందుకే కొరికావు అంటూ సరసంలో నుండి విరసంలోకి దిగుతాడు దేవ్. దొరికిందే అవకాశంగా అతడి చేతుల నుండి జారిపోయి హాల్లోని సోఫాలో సెటిల్ అయిపోతుంది ఖుషి.
ముఖం మాడిన దేవ్ మాత్రం మధ్యలో ఆపిన పనిని ముగించి కాఫీ కప్స్తో ఆమె పక్కనే చేరుతాడు. చిరునవ్వుతో ఆ కప్ అందుకొని దాన్ని స్విప్ చేస్తూ, అయినా స్కూల్కి వెళ్ళే చిన్న బాబులా ఈ నిక్కర్లేంటి అంటూ నున్నగా ఉన్న అతడి థైస్కి తొడిపాసం పెట్టి ఆరాగా అడుగుతుంది ఖుషి. ఆమె గిల్లిన చోట సవరి తీసుకుంటూ, ఇది నిక్కరేంటే mental short, I feel comfortable అంటాడు దేవ్. ఆ కంఫర్ట్ దేనికో అని ఆమె సాగదీస్తుంటే ఖాళీ అయిన కాఫీ కప్ పక్కన పెట్టి, దేనికో నీకు తెలుసు కదా, పాపం ఎప్పుడు అవసరమైతే అప్పుడు రిమూవ్ అంటూ అతడు ఏదో చెప్పబోతుంటే, చాలు మహాప్రభు ఆపండి, నిజంగానే నాకు తెలీదు, మీరే నన్ను చెడగొడుతున్నారు అంటుంది కోపం నటిస్తున్న ఖుషి. హో రియల్లీ, నేనే చెడగొడుతున్నానా అని పక్కన ఉన్న ఆమెను అమాంతం అతడి ఒడిలో ఉండేలా కూర్చోబెట్టుకొని చేతులతో ఖుషి నడుమును బంధించి, అయితే కలిసి చెడిపోయే ఆట మళ్ళీ మొదలు పెడదామా అని ఖుషి చెవుని కిస్ చేస్తూ మత్తుగా అడుగుతాడు దేవ్. నిన్న నైట్ నుండి అదే కదా చేస్తున్నారు, ఇంకా బోర్ కొట్టడం లేదా శ్రీవారు మీకు అంటుంది ఖుషి. ఆమె నోటి నుండి వచ్చిన కొత్త పదానికి నవ్వుతో పాటు దేవ్ మనసు కూడా వశం తప్పుతుంటే ఖుషి బుగ్గను ముద్దాడుతూ, కొన్ని ఆటలు ఎంత ఆడినా ఇంకా ఆడాలి అనిపిస్తుందే కానీ ఆపాలని కాదు చిటి అని అతడు గుండెలపై ఉన్న ఆమె రూపానికి తలను పెట్టుకొని అతడి వీపు చుట్టూ చేతులు చుట్టిన ఖుషీకి ముద్దు పెడుతున్న అతడితో, మీకు బాగా అల్లరెక్కువైపోతుంది అంటుంది ఖుషి. ఎంత అల్లరైనా మీ దగ్గరేగా, ప్లీజ్ ఖుషి ఒప్పుకో అంటాడు దేవ్. చిన్నపిల్లాడు చాక్లెట్ కావాలి అన్నంత క్యూట్గా అడుగుతున్న దేవ్కి నో చెప్పడానికి ఖుషీకి మనసు రాక సిగ్గుతో అని మాత్రం అనగలుగుతుంది. ఆమె అంగీకారం చాలు అన్నట్టు ఆమెను ఎత్తి భుజం మీద వేసుకొని హాల్లో నుండి రూమ్లోకి చేరి ఖుషీని బెడ్పై చేర్చి ఆమెపై దేవ్ చేరిపోతాడు. ఆమె నుదుటి నుండి మొదలుపెట్టి ఖుషీలోని ప్రతి అంగానికి ముద్దులు కురిపిస్తున్న దేవ్కి అనుగుణంగా ఆమె మారిపోతే ఖుషీ సహకారానికి లోలోన మురిసిపోతూ అతడి కోరికలకు రంగులు అద్దుతాడు దేవ్. దేవ్ చూపిస్తున్న ప్రేమావేశానికి ఎప్పుడు ఒంటిపై ఉన్న బట్టలు నేల చేరాయో తెలిసేలోపే ఖుషి అతడి చేతుల్లో బొమ్మగా మారిపోతుంది. ప్రేమావేశం, కోరికలు, తీయని మూలుగలతో నెమ్మదంటూ లేని యుద్ధం, ఎవరిది గెలుపో చెప్పలేని సరసాల సయ్యాటలో ఒకరిని ఒకరు గెలిపించుకుంటూ శృంగార సాగరంలో కలిసి మునకలు వేస్తారు ఖుషీ సమేతంగా దేవ్.
సుబ్బలక్ష్మి ఇంటి నుండి భారమైన మనసుతో దేవ్ ఇంటికి చేరుతాడు జాన్. హాల్లోనే కూర్చుని మాట్లాడుకుంటున్న బామ్మగారిని పద్మగారిని చూసి చిన్న నవ్వుతో వస్తున్న అతడి ముఖంలో తేడా వాళ్ళకి ఇట్టే తెలిసిపోతుంది. అలా ఉన్నావేంటి జాన్? అయినా ఈ టైంలో ఆఫీస్లో ఉంటావు కదా, మరి ఏది కాని టైంలో ఇంటికి వచ్చావేంటి అంటూ అతడికి హెల్త్ బాగోలేదేమో అన్న కంగారుతో అడుగుతారు బామ్మ. నథింగ్ బామ్మ, బాగా హెడ్ఏక్గా ఉంది, అందుకే ఇంటికి వచ్చేసాను అంటాడు జాన్. అయ్యో పద్మ, వెళ్ళి వేడిగా అల్లం టీ తీసుకొని రా మన జాన్ కోసం. అలాగే ఆ ఆయిల్ బాటిల్ అందుకో, తలకి నూనె పట్టించి మర్దనా చేస్తే హెడ్ఏక్ ఇట్టే వదిలిపోతుంది అంటూ జాన్ వద్దంటున్నా ఆవిడకు వీలుగా అతన్ని కూర్చోబెట్టుకొని అతడి తలకి ఆయిల్ అప్లై చేస్తారు బామ్మగారు. ఎప్పుడు చూడు వర్క్ వర్క్ అని ఖాళీ లేకుండా దేవుబాబు పరిగెత్తడమే కాకుండా నిన్ను చరణ్ని కూడా పరుగులు పెట్టిస్తున్నాడు అని బామ్మ అంటుంటే, ఇప్పుడు పరుగులు తీస్తేనే కదా బామ్మ మన ఫ్యూచర్ బాగుండేది అంటాడు జాన్. అందుకని మరీ ఇంతలా పరిగెట్టాలా జాన్? అసలు నిన్ను కాదు దేవుని రానివ్వు, అప్పుడు చెప్తాను అన్నారు బామ్మ. దేవుబాబు వస్తే ముందు మాట్లాడాల్సింది పరుగుల కోసం కాదమ్మా, జాన్ ముక్కుకు తాడు వేయించే పని కోసం టీతో కిచెన్ నుండి వస్తూ అంటారు పద్మగారు. అప్పుడు పెళ్ళం ఎదురుగా ఉంటే తలపోట్లు ఉండవు, ఏమీ ఉండవు. నవ్వుతూ ఆట పట్టిస్తున్న పద్మగారికి రాని నవ్వును సమాధానంగా ఇచ్చి ఆవిడ అందించిన టీ కప్ తీసుకుంటాడు జాన్. ఏం జాన్, నువ్వేమంటావు మరి? పెళ్లి చేసేద్దామా? సుబ్బు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేయమంటావా అని బామ్మ అడుగుతుంటే అదే నవ్వు బామ్మకు కూడా ఇచ్చి బయటకు వస్తున్న కన్నీటిని వారికి చూపించకుండా రూమ్లోకి వెళ్ళిపోతాడు జాన్. హాల్లో ఉన్న బామ్మ మరియు పద్మగారు నవ్వుకొని మాటల్లో లీనమైతే ఫ్రెష్ అయ్యి వచ్చిన జాన్ బెడ్పై పడుకొని సుబ్బు ఇంట్లో జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు సుబ్బు ఫాదర్ ఏం మాట్లాడుతున్నారు? దేవ్ లేకపోతే అసలు ఈ జాన్ ఉంటాడా? నేను వీళ్ళ కాలి కింద కాదు ఈ ఇంట్లో ఒకటిగా బతుకుతున్నాను అని ఆయనకి ఎలా తెలుస్తుంది? సుబ్బు మధ్యలో నా జీవితంలోకి వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోయింది. పిల్లల మనసుని వాళ్ళ ఇష్టానికి గౌరవం ఇవ్వని అలాంటి వాడి పిచ్చి మాటల కోసం నా దేవుని నేను వదిలేయాలా? నెవర్, ఎప్పటికీ అలా జరగదు. నా ప్రాణం ఉన్నంత వరకు నేను దేవుతో కలిసే ఉంటాను. మా ఇద్దరిని దూరం చేసేది ఏదైనా సరే నాకు అవసరం లేదు అని మనసులో అనుకొని గట్టిగా కళ్ళు మూసుకున్న జాన్ సుబ్బలక్ష్మిని వదులుకోవడానికి డిసైడ్ అవుతాడు. ఆ మూసిన కళ్ళల్లో దేవ్ పరిచయం అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు మొత్తం రీల్గా కనిపిస్తుంటే మౌనంగా కంటి నుండి కన్నీరు నిశ్శబ్దంగా జారుతాయి జాన్కి.
దేవ్ మాత్రమే నాకు ముఖ్యం, మిగిలిన కావు అనుకొని ఆ విషయం అక్కడితో మర్చిపోయి సుబ్బు ఆలోచనల నుండి కూడా తన మనసు నుండి తీసేయాలని ఫిక్స్ అవుతాడు జాన్. కానీ అదంత ఈజీగా ఏ పనానా అంటే చూడాలి మరి. తన ప్రాణాన్ని ఖుషి రూపంలో పొందడానికి అన్ని విధాలుగా సహాయం చేసిన స్నేహితుడు తన ప్రేమగా మారిన అమ్మాయిని స్నేహం కోసం దూరం చేసుకుంటున్నాడు అని తెలిస్తే మన దేవ్ రియాక్షన్ ఏమిటి అంటారు? తెలిస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. స్టోరీ అయితే కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తెలుసు కదా ఏం చేయాలో, స్టోరీని లైక్ చేయండి. అలాగే స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. స్టోరీని షేర్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రాబోయే అప్డేట్స్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching all. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుసుకుందాం. Thank you thank you for watching all.